Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కరివేపాకు చికెన్ చేసి చూపించబోతున్నాను. అది కూడా తక్కువ మసాలాలతో ఫ్లేవర్ఫుల్గా చాలా టెండర్గా ఉండే చికెన్. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. విత్ బోన్స్తో పాటు క్లీన్ చేసి వాష్ చేసేసి వాటర్ డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేషన్ ఏం అవసరం లేదు. నేను ఇక్కడ ఒక కట్ట కరివేపాకు తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఇంత కరివేపాకు సరిపోతుంది.
కరివేపాకుని ఒలిచేసేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి తడి ఆరిపోయేదాకా.
కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నారంటే ఆయిల్ పైన పడకుండా ఉంటుంది. కొంచెం ఒక టెన్ సెకండ్స్ అలా ఉంచేసి తర్వాత మూత తీసేసి మంచిగా ఒక టెన్ సెకండ్స్ అలా వేయించేసుకున్నామంటే మనకి కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని ఈ కరివేపాకునంతా తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక రెండు ఇలాచి, రెండు లవంగాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క వేసేసుకోవాలి. అది కొంచెం లైట్ వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఆనియన్ని ఇలాగ రఫ్గా కట్ చేసేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. మనకి మరి మరీ గోల్డెన్ బ్రౌన్ అవ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత one tablespoon ginger garlic paste వేసేసుకొని ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. మనకి ఈ ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మరీ డార్క్గా కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఏ కర్రీకైనా కానీ ఉప్పు కారం సరిగ్గా పడితేనే దాని రుచి బాగుంటుంది. ఏది తక్కువ అయినా టేస్ట్ బాగుండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పసుపు మాత్రం వేసేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా ఉప్పు పసుపు మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ని మనము చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చికెన్ మంచిగా టెండర్గా వస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మనకి చికెన్లో నుంచి ఇలా వాటర్ వస్తాయి చూడండి. ఈ వాటర్లోనే మనము చికెన్ అంతా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం తగ్గట్టు నేను ఒక రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చికెన్ కూడా మంచిగా కలర్ కూడా మంచిగా టర్న్ అవుతుంది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ మంచిగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వా ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. మనకి కర్రీ ఆల్మోస్ట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆ కరివేపాకు, ఆ కరివేపాకు మొత్తాన్ని చేతితోటి ఇలా క్రష్ చేసేసుకోవాలి. చేతులకంతా అవుతుంది అని అంటే మీరు కావాలంటే మిక్సీ కూడా వేసేసుకోవచ్చు, అంత అవసరం లేదు, చేత్తో నలిపితేనే నలిగిపోతుంది. ఈ చికెన్లోకి క్రష్ చేసి పెట్టుకున్న కరివేపాకును మొత్తం వేసేసుకోవాలి. అలాగే గుప్పెడంత కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చేసుకొని అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కింద నుంచి పైకి బాగా కలుపుకొని చికెన్కి ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో కలిసేలాగా, చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, చికెన్ కలర్ కూడా మంచిగా మారిపోయింది కదా. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మంచిగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చికెన్ కూడా మంచిగా టెండర్గా ఉడుకుతుంది. అంతే అండి, మనకి చికెన్ మంచి కలర్ కూడా మంచిగా వచ్చేసింది కదా. మంచిగా కరివేపాకు మొత్తం చికెన్కి కోట్ అయ్యి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే అంతే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఫైనల్గా ఒక హాఫ్ లెమన్ని మొత్తాన్ని స్క్వీజ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని లెమన్ని స్క్వీజ్ చేసేసుకోవాలి. స్క్వీజ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఇదే ఉట్టికి కలిపేసుకోవచ్చు, లేదా రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఫ్లేవర్ఫుల్ రెసిపీ ఇది.
ఏంటి నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.